idtv మన ఉనికి మన వాణి.
మేడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు భూభారతి తీసుకొచ్చారు. అంతకుముందుకు కేసీఆర్ గారు వచ్చేసి ధరణి తీసుకొచ్చారు. దాంట్లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి ఆయన సరి చేయలేదని చెప్పేసి ఈయన భూభారతి తీసుకొచ్చారు. దీనివల్ల, ఈ రెండింటి వల్ల ప్రజలకి ప్రజల భూమిని పెత్తందారులు కొట్టేసే ఛాన్స్ ఉందా, లేకుంటే వీళ్ళు ఎంత ఉందని ఎంక్వైరీ చేయడానిక, ప్రజలకు సేఫ్ అవ్వడానిక, ఈ రెండు యాప్లను కానీ ఈ రెండు సవరణలను కానీ ఎంతవరకు చూడొచ్చు?
కేసీఆర్ చేసిన పనులు కానీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ అదో పార్టీ కానీ భూస్థాపితం అయిపోయింది. సో దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. K C R is a history and it's a close chapter.
Okay
Telangana Rashtra Samithi అనేది తెలంగాణ మూమెంట్ అప్పుడు వచ్చిన పార్టీ. ఆ మూమెంట్ వల్ల ఒక ఇమోషన్ ఉండే కాబట్టి ఆ ఇమోషన్ వల్ల ఒక రెండు సార్లు సీఎం అయిండు, ఇంకా అయిపోయింది ఇక ఆయన చాప్టర్ క్లోజ్. ఆయన తర్వాత ఆయన కొడుకు ఇవ్వడానికి వాళ్ళు ఏం పెద్ద దేశం కోసం ఏం చేసింది లేదు. తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఏం రజాకర్లలో కదా తెలంగాణ ప్రజల మీద దౌర్జన్యాలు చేసినట్టు ఆంధ్ర ప్రజలు ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల మీద దౌర్జన్యాలు చేసింది లేదు. జస్ట్ ఇద్దరు అన్నదమ్ములు వేరే వేరే ఇండ్లు పెట్టుకున్నట్టుగా ఇద్దరు విడిపోయిన ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు అంతే. ఆ ఇస్లాం దురాక్రాంతాలు కదా హిందువుల మీద దాడి చేసినట్టు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ హిందువుల మీద దాడి చేసినట్టు ఎక్కడ కూడా తెలంగాణ ఆంధ్ర మధ్యలో ఎలాంటి విద్వేషాలు లేవు. అవి ప్రాంతీయ భావాలు తీసుకొచ్చి ఇంకింత విద్వేషాలు తీసుకొచ్చింది ఇట్లాంటి రీజనల్ పార్టీసే, as per as my opinion.
okay
కాబట్టి అందులో మనకు మనకు కొన్ని నిధులు నియామకాలు మనవి మనకు ఉండాలి అన్న ఉద్దేశంతో యువకులందరూ తెలంగాణ సెపరేట్గా ఉండాలి అని ఆశపడ్డారు కాబట్టి అది జరిగింది, అయింది, అయిపోయింది అంతే. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే మీరు దేశవ్యాప్తంగా చూడండి, ఇప్పుడు తొంభై తొమ్మిది నుంచి వెళ్ళి కనీసం మూడంకెల సీట్లు కూడా పార్లమెంట్లో తెచ్చుకోలేని స్థాయి కాంగ్రెస్ పార్టీది.
మొత్తం దేశం మొత్తం చూసుకుంటే కాంగ్రెస్ వచ్చింది మూడు రాష్ట్రాల్లో మాత్రం.
ఆ మూడు రాష్ట్రాలలో మన స్పెషల్గా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అడ్డిమారి గుడ్డి దెబ్బలు వచ్చాయి.
ఓకే
ఆయన అందులో వచ్చిన మెజారిటీ మీరు ఒకసారి చూడండి, ఆయనకు వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ మీరు ఒకసారి చూడండి, అది ఏది కూడా గవర్నమెంట్ ఫామ్ చేసేంత పర్సంటేజ్ కానే కాదు. కాబట్టి ఈ ఒక్కసారికే ఉంటారు, నెక్స్ట్ టైం ఉంటారన్న గ్యారంటీ వాళ్ళకు కూడా లేదు.
ఓకే
కాబట్టి దొరికిందే దోసుకొని పోదాం అన్నట్టు దొంగ లెక్క చూస్తున్నారు. ఇప్పుడు ఈ భూమి ప్లేస్లో వాళ్ళ పార్టీలో పనిచేసిన కార్యకర్తలకు ఆడింత ఈడింత అందరు కలిసేసి ఆ భూముల దందాలు దౌర్జన్యం చేయడం, వాటిని దొబ్బేయడం తప్ప ఈ దీనిలో వాళ్ళు తీసుకొచ్చే అచీవ్మెంట్ ఏముండదు, ప్రజల కోసం చేయాలనే తాపత్రయం అంతకంటే ఉండదు. ఈ ఐదు సంవత్సరాల పవర్ని కాపాడుకొని ఎన్నో కొన్ని స్కాములు చేసి కొన్ని వేల కోట్లు వెనకేసుకున్నాము. అట్లీస్ట్ నెక్స్ట్ టైంకి ఎమ్మెల్యేగానన్నా గెలవాలి, ఇదే తప్ప ఇంతకు మించి దేశం పట్ల కానీ ఒక విజన్ ఉండదు, రాష్ట్రం పట్ల ఒక విజన్ ఉండదు. ఆర్థిక వ్యవస్థను బాగుపరచాలి, ప్రజల జీవితాన్ని ఉద్ధరించాలి అనే ఉద్దేశం, అనే ఆశ, అనే కోరిక, అనే తపన వీళ్ళకు ఉండనే ఉండదు.
ఓకే మేడం, ఈరోజు సుప్రీంకోర్టు వాదన తెలంగాణలో హెచ్సియు భూముల పైన ఈరోజు సుప్రీంకోర్టు ఒక వాదన ఇచ్చిన తర్వాత మా మే ఫిఫ్టీన్త్ పోస్ట్పోన్ చేసింది. కానీ దాంట్లో కీలకంగా ఒక అంశాన్ని మాట్లాడి పోస్ట్పోన్ చేసింది. ఏ అంశం అంటే నాలుగు వందల ఎకరాల్లో వంద ఎకరాలు మూడు రోజుల్లో కొన్ని జేసీబీలు పెట్టి చెట్లను తొలగించారు కదా, ఆ చెట్లని మళ్ళీ ఎలా చూపిస్తారు, ఎలా చేయగలరు, లేదు అంటే చేయలేకపోతే ఎవరైతే చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారో వాళ్ళు జైలుకి పోవడానికి సంసిద్ధంగా ఉండండి అని చెప్పేసి ఒక వాదన చెప్తూ మరి అది ఎలా చూపిస్తారు, ఎలా చేయబోతున్నారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ చేసి పెట్టింది. దీనిపైన చీఫ్ సెక్రటరీ గారికి పడుతుందా, సీఎం గారికి పడుతుందా, ఆ ల్యాండ్ మళ్ళీ గవర్నమెంట్ రికవరీ చేసుకుంటుందా? ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఐసిఐసిఐ అనే సంస్థకి ఇచ్చింది. మధ్యలో ఒక బ్రోకరేజ్ కంపెనీ ఉండి వాళ్ళు వెయ్యి కోట్లు నొక్కేసి పదివేల కోట్లతోటి జరిగిన ఒక ఉద్దాంతం ఇదంతా. దీనిపైన ఎవరు బెనిఫిషరు, ఎవరు లాస్ అవుతున్నారు, ఈ భూమి ఎవరికి పోతుంది, సెక్రటరీ చీఫ్ సెక్రటరీ ఎవరైతున్నారో వాళ్ళు జైలుకి పోబోతున్నారా, వాళ్ళపైన భారం పడుతుంది.
మీరు ఒక హెచ్సియులో ఆ రోజు రాత్రి పూట వెళ్ళి అన్ని చెట్లన్నీ కూల్చేసి అక్కడున్న ఆ పక్షులు ఆ జంతువులు ఏడుస్తుండే ఎంత బాధ అనిపించిందని. అది ఏంటిది, ఒక డీర్ బయటకు వచ్చింది, దానికి దాహమే, అంటే ప్రజల్లోకి వస్తున్నాయి అడవిలో ఉండాల్సిన జంతువులు, వీళ్ళు వెళ్ళి అక్కడ జేసీబీతో చేయడం వల్ల అవి బయటకు వచ్చినాయి. అంటే అట్లా వాటి ఆవాసాలను పాడు చేయడం, చెట్లను నాశనం చేయడం. మీరు అన్నట్టుగా వేరే ఒక కంపెనీతో వీళ్ళకున్న డీల్ వల్ల ఆ డీల్కి వీళ్ళు తీసుకున్న పైసలకు వీళ్ళు ఇప్పుడు ఏదైనా ఒకటి చేయాలి. ఇది మీరు ఒక్క హెచ్సియుకే చూస్తున్నారు. మేము మొదటి నుంచి మొత్తుకుంటుంది ఏంటి అంటే మూసీ సుందరీకరణ పేరుతోను కూడా వీళ్ళు చేసింది ఇదే.
ఓకే
మళ్ళీ తర్వాత వీళ్ళు హైడ్రా పేరు మీద చేసింది కూడా ఇదే. నేను మూసీ సుందరీకరణకు వ్యతిరేకం కాదు, హైడ్రాకు వ్యతిరేకం కాదు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నిబద్ధత ఉంటే వీళ్ళు వర్షాలు పడ్డప్పుడు ఇళ్ళకు నీళ్లు రాకుండా వర్షపు నీళ్లు బయటికి పోయే ప్రాసెస్నే చేయచాతగాలేదు వీళ్ళు. వీళ్ళు డెవలప్మెంట్ ఏం చేస్తారు? వీళ్ళదంతా ఏముంటుందంటే ఆ భూమిని ఇవ్వడం, దాని నుంచి కాంట్రాక్ట్, ఆ కాంట్రాక్ట్ నుంచి కొన్ని వేల కోట్లు తీసుకోవడం, ఆ తర్వాత ఆ భూముల నుంచి వెళ్ళి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేదాన్ని ఫాలో అప్ చేయడం, ఆ కన్స్ట్రక్షన్ చేయించడం కూడా చేయరు వీళ్ళు.
ఓకే
ఎందుకంటే ఆ పాటికి వీళ్ళు ప్రభుత్వం పోతుంది, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అది కన్ఫ్యూజన్ లో ఉంటుంది ఆ ల్యాండ్ విషయంగా. అప్పుడు అది ఏమవుతుంది, కార్పొరేట్ వాళ్ళ చేతులకు ఆ ల్యాండ్ పెరుగుతుంది. పోతుంటే పోతుంటే రియల్ ఎస్టేట్ పెరగడం వల్ల వాళ్ళు లాభపడుతున్నారు, వాళ్ళు ఇచ్చే కమిషన్లతోని రాజకీయ నాయకులు బాగుపడుతున్నారు తప్ప ప్రజలకు ఏం ఒరిగేది లేదు. ఇదే కేసీఆర్ విషయంలో కూడా చూసినాం. కవిత మొత్తం ఇంటర్ నేషనల్ లెవెల్లో లిక్కర్ దందా చేసింది. ఇక ఐటీలో ఉన్న రామారావు గారు ఆయన కూడా ఎన్నో స్కాములు కాకుండా ఎన్నో ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లను ఇప్పుడు బలీకా బకరాలు చేసింది. అట్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే ఫా ఫార్ములాను ఫాలో అవుతూ ఇక్కడ కూడా మళ్ళీ చీఫ్ సెక్రటరీలను వాళ్ళను బలికా బకరాలు చేస్తారు. ఈ సెక్యులర్ ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కూడా ప్రజలనే మభ్యపెట్టడం, ప్రజలు లూటీ చేయడంతో పాటు ఆఫీసర్ల లైఫ్ను కూడా పాడు చేస్తారు.
మరి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు దీంట్లో కీలక పాత్ర పోషించారు కదా, ఆవిడ ఆ, జైలు శిక్ష అనుభవించబోతుందా లేకుంటే సుప్రీంకోర్టు ఈమె పైన ఎలాంటి చర్య తీసుకోబోతుంది? ముఖ్యమంత్రి గారా దీనికి బాధ్యులు, చీఫ్ సెక్రటరీ గారు?
It depends అండి. ఎందుకంటే ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎట్లా బలి అయినరు, ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి ఆ ఏం ఎట్లాంటి కాంట్రాక్ట్కి సైన్ చేసిండ్రు వాళ్ళు ప్రైవేట్ కంపెనీకి అనే దాన్ని బట్టి ఆ చీఫ్ సెక్రటరీ అఫీషియల్ గ్యాజెట్ తీసి ఉంటారు కాబట్టి వారి మీద కూడా కంపల్సరీ కార్వాయి నడుస్తుంది. లీగల్గా జరుగుతున్న ప్రొసీడింగ్స్ని బట్టి అప్పుడు మనం చెప్పగలుగుతాం వీళ్ళ మీద ఏం యాక్షన్ జరిగింది, ఏం తీసుకోబోతున్నారు అని.